Hi hello, welcome to G R T V. Harish రావుకు పితృవియోగం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సంతాపం. పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు తండ్రి తన్నీరు సత్యనారాయణ మరణం పట్ల బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సంతాపం తెలిపారు. తన బావతో తనకున్న అనుబంధాన్ని స్మరించుకొని ఆయన మృతి పట్ల విచారం వ్యక్తం చేశారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. సమాచారం తెలిసిన వెంటనే హరీష్ రావును ఫోన్లో పరామర్శించారు కేసీఆర్. హరీష్ రావు కుటుంబ సభ్యులను ఓదార్చారు. తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. అయితే కోకాపేటలోని హరీష్ రావు నివాసానికి వెళ్లి దివంగత సత్యనారాయణ పార్థివ దేహానికి నివాళులు అర్పించనున్న కేసీఆర్ తన సోదరిని, కుటుంబ సభ్యులను ఓదార్చనున్నారు. సత్యనారాయణరావు పార్థివ దేహానికి నివాళులు అర్పించిన కేటీఆర్. బీఆర్ఎస్ సీనియర్ నేత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తండ్రి తన్నీరు సత్యనారాయణ కన్నుమూసిన సంగతి తెలుసుకున్న కేటీఆర్ ఆయన పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. కోకాపేటలోని క్రీమ్స్ విల్లాస్ లో ఉన్న ఆయన భౌతికాయంపై పుష్పగుచ్చం ఉంచి శ్రద్ధాంజలి ఘటించారు. హరీష్ రావును, ఆయన కుటుంబ సభ్యులను ఓదార్చారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సతీమణి శోభ హరీష్ రావును ఓదార్చారు. సత్యనారాయణరావు భౌతికాయానికి నివాళులు అర్పించారు. అదేవిధంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి, బండారి లక్ష్మారెడ్డి, మెదక్ ఎంపీ రఘునందనరావు, మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు, కొప్పుల ఈశ్వర్, నిరంజన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు జీవన్ రెడ్డి, బిగాల గణేష్ గుప్తా, మెతుకు ఆనంద్ హరీష్ రావును పరామర్శించారు. సత్యనారాయణ పార్థివ దేహానికి నివాళులు అర్పించారు.
అన్నా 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 సాయన సాయన సాయన.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.